ఏడవ సర్గము. సుగ్రీవుడు విరహశోకములో ఉన్న శ్రీరాముని ఓదార్చుట, శ్రీరాముడు అతనిమాటలకు ఊరట చెంది వాలిని చంపెదను అని మాట ఇచ్చుట. శ్రీరాముడు శోకార్తుడై ఇట్లు పలికిన పిమ్మట వానరరాజైన సుగ్రీవుడు ఆ ప్రభువునకు నమస్కరించి కన్నీరు గార్చుచు డగ్గుత్తికతో ఈ విధముగా వచించెను. ఓ రామ! పరస్త్రీని అపహరించుట ఎనడి పాపమునకు పాల్పడిన ఆ క్రూర రాక్షసుని నివాసస్థానమును గూర్చి నేను ఏమాత్రము ఎరుగను. వాడు జన్మించిన ఆదుష్టవంశము ఏదియో, వానిశక్తి సామర్థ్యములెట్టివో నాకు తెలియవు. కాని ఓ శత్రు సంహారక, సీతాదేవిని తీసుకొని వచ్చుటకై తగిన ప్రయత్నమును మాత్రము తప్పక చేసెదను అని ప్రమాణపూర్వకముగా చెప్పుచున్నాను. కనుక ఇక నీవు శోకింపవలదు. పూర్తిగా నాబల పరాక్రమములను ప్రదర్శించి రావణుని సపరివారముగా హతమార్చెదను. ఆ విధముగా త్వరలోనే నిన్ను సంతోషపరచి నేను కృతకృత్యుడనయ్యెదను. ఓ ప్రభూ, ఇక ఈ దైన్యమును వీడుము. నీ సహజమైన ధైర్యమును వహింపుము. నీవంటి మహావీరులకు ఇట్టి బేలతనము తగదు. నా భార్యయు అపహరణకు లోనైనది. ఆ విధమైన దుఃఖము నాకును వచ్చిపడినది. కాని నేను ఈ విధముగా శోకించుటలేదు, ధైర్యమును వీడలేదు. నేను వానరుడను మూఢుడను అయినప్పటికీ నా భార్యను గూర్చి పరితపించుటలేదు. పూజ్యుడవైన నీవు మహాత్ముడవు, గురువులకడ సుశిక్షితుడవు, ధైర్యశాలివి. అట్టి నీవు ఇట్లు దుఃఖించుచుంటివేళ? సంతతధారగా స్రవించుచున్న కన్నీటిని ఆపుకును సత్వగుణ సంపన్నులు సహజమైన ధైర్యమును విడువరాదు. దుఃఖమునందుగాని, ఆర్థిక నష్టములయందుగాని, భయస్థితి ఏర్పడినప్పుడుగాని, ప్రాణములకు ముప్పు వచ్చినప్పుడుగాని ధైర్యముగలవాడు తన బుద్ధిబలముతో బాగుగా ఆలోచించుకుని నిస్పృహకులోనుగాడు. మూర్ఖుడు మాత్రమే అనుక్షణము దైన్యమునకు గురియగుచుండును. బరువెక్కిన నౌక నీటిలో మునిగినట్లు అతడు నిగ్రహములేనివాడై శోకమునకు వసుడగును. ప్రభూ, భక్తితో అంజలి ఘటించి నిన్ను వేడుకొనుచున్నాను. నన్ను అనుగ్రహింపుము, ధైర్యమును వహింపుము, శోకమును దరిజేరనీయకుము. ఎల్లప్పుడును శోకించు వారికి సుఖము శూన్యము, వారి తేజస్సు క్షీణించును. కావున శోకమును దూరమొనర్పుము. పూర్తిగా శోకార్తుడైన వానికి ప్రాణములు నిలుచుటయు కష్టమే. కాబట్టి ఓ రాజేంద్ర, శోకము నుండి బయటపడి గట్టిగా ధైర్యమును అవలంబింపుము. ఓ రామ, నేను స్నేహభావముతో చనవుగలిగి ఇట్లు హితవచనములను పలుకుచుంటిని. దీనిని ఉపదేశముగా భావింపవలదు. నా మైత్రిని గౌరవింపుము, విశ్వసింపుము, శోకించుట మానుము. ఆత్మీయతతో గూడిన సుగ్రీవుని మధురమైన ఓదార్పు మాటలకు శ్రీరాముడు కొంత ఊరట చెందెను. పిదప అతడు అశ్రువులతో తడిసియున్న తన ముఖమును ఉత్తరీయముతో తుడుచుకొనెను. సుగ్రీవుని వచనముల వలన రామచంద్ర ప్రభువు యొక్క మనస్సు స్థిమితపడెను. పిమ్మట అతడు సుగ్రీవుని గాఢముగా కౌగిలించుకుని ఆయనతో ఇట్లు నుడివెను.
ఓ సుగ్రీవ, ఆదరాభిమానములతో హితమును గోరెడి ప్రాణమిత్రుడు చేసెడి పనిని నీవెనర్చితివి. నీవు పలికిన ఈ మాటలు సమయోచితములు, దుఃఖమును తొలగించుటలో సమర్థములు. ఓ మిత్రమా, చక్కని నీ అనునయవచనములతో నేను ఊరట చెందితిని. సహజముగా నీవంటి బంధువు, ఆత్మీయుడు దొరకుట దుర్లభము. అందున ఇట్టి ఆపద సమయములో లభించుట ఇంకను కష్టము. అది సరే, సీతాదేవి జాడనుగూర్చియు దుర్మార్గుడు క్రూరుడు అయిన రావణాసురుని సమాచారమును గురించియు తెలిసికొనుటకు పూనుకునుము. ఓ మిత్రుడా, నీ మేలు కొరకై నేను చేయవలసిన పనిని నిస్సంకోచముగా తెలుపుము. వర్షాకాలమునందు పంట పొలములలో నాటిన విత్తనములవలె నావలన ఆ కార్యము సఫలమగును. ఓ వానరశ్రేష్ఠ, నా పరాక్రమమునందలి విశ్వాసముతో, ఆత్మవిశ్వాసముతో వాలిని తప్పక చంపెదనని మాట ఇచ్చుచున్నాను. ఇది యథార్థము. నన్ను నమ్ముము. నేను ఇంతవరకును అసత్యమును పలుకలేదు, ఇక ఎన్నడునూ పలుకను. ప్రమాణపూర్వకముగా ఇట్లు తెలుపుచున్నాను. శ్రీరాముని మాటలకు, అందున ఆయన ప్రమాణపూర్వకముగా పలికినందులకు సుగ్రీవుడును అతని సచివులును ఎంతయు సంతసించిరి. ఇట్లు శ్రీరాముడును సుగ్రీవుడును ఏకాంతముగా రహస్యముగా సంభాషించుకొనుచు పరస్పరము తమ తమ కష్ట సుఖములను తెలుపుకొనిరి. వానర ప్రముఖుడును ప్రతిభాశాలియు అయిన సుగ్రీవుడు పురుషశ్రేష్ఠుడును మహానుభావుడును అయిన శ్రీరాముని మాటలను విని తన కార్యము వాలివధ పూర్తి అయినట్లుగా తన మనస్సున తలంచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఏడవ సర్గము.